గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్గా, ఉప సర్పంచ్గా మరియు వార్డు సభ్యులందరికీ గ్రామ అభివృద్ధి కోసం మీడియా ముందు హామీ ఇస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ మరియు నాయకులు, అధికారులకు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు ఆత్రం నాగేష్, కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా, మండల్ జైనూర్, గ్రామం భూసిమెట్ట. నా భార్య సర్పంచ్ ఎన్నికైన గెలుపొందిన దుర్వ సింధు. గ్రామ ప్రజలకి అందరికీ ధన్యవాదములు. జైనూర్ అధికారులు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు? ఇందిరమ్మ ఇల్లు విషయంలో, రేషన్ కార్డు విషయంలో, పింఛన్ విషయంలో మీరేమి ప్రజలకు దగ్గర నుంచి ఇప్పుడు వెళ్ళారు, ప్రజల కోసం ఇంటింటికి గడప గడపకి వెళ్ళారు.
అవును. అవును. అవును సార్.
అప్పుడు మీరు వాళ్ళ దగ్గర సమస్యలు ఎలాంటి ఏం తెలుసుకున్నారు?
ప్రభుత్వం నుండి ఏ పనులు వచ్చినా ఇంటింటికి అందరికీ చేరేలా 24 గంటలు అందరి కోసం నేను సహాయం చేస్తానని
చెప్పండి.
గ్రామ పాఠశాలలోని పాత భవనం అవ్వడం వలన కొత్త భవనం ఇవ్వగలుగుతారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఎక్కువ స్ట్రెంత్ పాత బిల్డింగ్ అంటే అక్కడ సరిపోతలేదు. కొత్త బిల్డింగ్ కావాలనుకుంటున్నాను. అక్కడ స్ట్రెంత్ 89.
కొత్త భవనం.
ఓకే, కొత్త భవనము కోసం నేను ఇస్తానని హామీ చేస్తున్నాను.